ఇతనెవరో ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టాడు, బైబిల్లో పుణ్యం అనే పదం లేదు, ప్రూఫ్ అని పెట్టాడు. అండ్ కింద ఇంకో హెడ్లైన్ పెట్టాడు చూడండి, పాపుల బైబిల్లో పుణ్యం అనే పదం లేదు, ఉండదు. ఓరి రమణ నేషనలిస్టో, నువ్వు నేషనలిస్టో లేదా శాడిస్టో, what ever you are, నీకు బైబిల్లో పుణ్యం అనే పదం కావాలా లేదా పుణ్యం చేసిన మనుషులు కావాలా? పుణ్యం అనే పదం ఉన్నంత మాత్రాన అది పుణ్యగ్రంథం అయిపోతుందా, లేకపోతే అది పాపుల గ్రంథం? సరే అండి, మీరు ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్ళారు. అక్కడ మీ పాన్ కార్డు అడిగారు. అందులో చెక్ చేస్తే మీ పేరు ఉంటుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, కానీ మీరు మేలా ఫీమేలా అనే ఐడెంటిటీ అందులో ఉండదు. ఇందులో మేల్ అని లేదు, నువ్వు ఫీమేల్వే అని చెప్పి అధికారి వాదిస్తే మీరు ఊరుకుంటారా? అదేంటండి, అందులో బొమ్మ ఉంది, ఎదురుగా నేనున్నాను, ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి నేను మేల్ అనడానికి? దాని మీద ప్రత్యేకంగా మేల్ అని రాసి ఉండాలా అని అడుగుతారు కదా. బైబిల్ గ్రంథంలో కూడా ఎన్నో పుణ్యకార్యాలు చేసి పుణ్యం అనే పదానికి నిదర్శనంగా యేసు ప్రభు వారు ఉంటే ఇంకా పుణ్యం అనే పదం ఎందుకండి?